నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. గురుకుల కొలువుల భర్తీ ప్రక్రియ షురు. అయితే మనము ఒక మూడు రోజుల ముందే నేను ఒక వీడియో చేశాను మీ అందరి కోసం. గురుకులాల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు టైం దగ్గర పడ్డది. అదే రకంగా ఈ వన్ వీక్లో రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంది. ట్రైనింగ్ సెషన్ ఉందని నిన్న మార్నింగ్ ఈ టైంలోనే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి ట్రైనింగ్ ఉన్నాయనేటువంటి విషయం అయితే స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరిగింది మీకు. కాబట్టి న్యూస్ పేపర్లో రాకముందే మనకు ఇన్ఫర్మేషన్ ప్రాథమికంగా తెలిసింది కాబట్టి మీకు చెప్పడం అనేటువంటి జరిగింది. ఇలాంటి అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా ఒక్కసారి మీరు వీలైతే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి చూసినట్లయితే ధ్రువపత్రాల పరిశీలన కోసం గురుకుల బోర్డు సన్నాహాలు. పరిశీలన అధికారులకు రెండు రోజుల పాటు శిక్షణ ఇవ్వాలని నిర్ణయము. అది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులో శిక్షణ పూర్తి చేశాక విధులు కేటాయింపు. ఎందుకంటే తొమ్మిది వేల పైచిలుకు ఉన్నటువంటి గురుకుల పోస్టుల్లో దాదాపుగా మనకు తెలిసినటువంటి యాభై నాలుగు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. అంటే వాటి క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి అన్నిటికీ సేమ్ ఉండదు కాబట్టి ఒక్కొక్కరికి ఏ రకంగా పరిశీలించాలి అనేటువంటిది ఆ జాబ్స్కి సంబంధించి యాభై నాలుగు రకాల జాబ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళందరికీ విధులు కేటాయింపు అనేటువంటిది జరుగుతుంది. అయితే దాదాపుగా ఇప్పటికే వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక చేసి జిల్లాల వారీగా ధ్రువపత్రాల పరిశీలన చేపట్టేందుకు ఇప్పటికే బోర్డు నిర్ణయం తీసుకుంది. అంటే జిల్లాల వారీగానే ఉంటుంది. ఈ క్రమంలో ధ్రువపత్రాల పరిశీలన నిశితంగా పరిశీలించేందుకు ప్రత్యేకంగా అధికారులు నియమించింది. వీరికి ధ్రువపత్రాల పరిశీలనపై ముందుగా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించుకున్నది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులో ఎల్బీ నగర్లో గురుకుల కళాశాలల్లో శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్టు వెల్లడించింది. రెండు రోజుల పాటు శిక్షణలో భాగంగా ధ్రువపత్రాల పరిశీలనపై అవగాహన కల్పిస్తారు. అదే రకంగా వచ్చే నెల నుంచి పరిశీలన మొదలు. మరోవైపు మహిళా రిజర్వేషన్లు ఒకటి రెండు కేటగిరీల్లోని ఉద్యోగాల విషయంలోని అంశాలు బోర్డు కోర్టు పరిధిలో ఉండగా వాటిని నాలుగైదు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు తెలిసింది. దీంతో వచ్చే నెల రెండో వారం కల్లా వన్ is to two జాబితా విడుదల చేసి ఆ తర్వాత క్షేత్రస్థాయిలో పరిశీలన ప్రక్రియ ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అంటే దాదాపుగా నాలుగైదు రోజులు స్పష్టత వస్తుంది కాబట్టి వచ్చే నెల రెండో వారంలో వన్ is to two జాబితా అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి గురుకులాలకు సంబంధించినటువంటి మీకు సర్టిఫికేట్ కావాలంటే ఏమేమి సర్టిఫికేట్ కావాలని అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేస్తాను. అదే రకంగా మరొక న్యూస్ చూసినట్లయితే కాంగ్రెస్ సర్కారుపై నిరుద్యోగులు ఆశలు. బీఆర్ఎస్ ఓటమి చెందాక టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా చేయడంతో ఉద్యోగ నిరుద్యోగులు సంబరాలు చేసుకున్నారు. తమ జీవితాలతో చిన్న భిన్నం చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వంలోని టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి గారి రాజీనామాతో నిరుద్యోగులు ఆనందాన్ని అంబరాన్ని తాకాయి. అయితే కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ప్రభుత్వం గతంలో జరిగిన టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీ జరుగుతున్న దర్యాప్తును వేగవంతం చేయాలి, బాధ్యులను శిక్షించాలి అనేటువంటిది టీఎస్పీఎస్సీ పట్ల నిరుద్యోగ యువత నమ్మకము, విశ్వాసం కలుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామని చెప్పారు. ఆ ప్రక్షాళన చేసిన తర్వాత భారీ నోటిఫికేషన్లు వస్తాయనే అంచనాలతోటి, అదే రకంగా మెగా డిఎస్సి వేస్తామనే అంచనాలతోటి ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగులు వాటి కోసమే, అంటే గత టీఎస్పీఎస్సీలో అనేక అవకతవకలు జరిగినాయి కాబట్టి నమ్మకం లేదు, అప్పుడే రాజీనామా చేయాల్సి ఉండే కానీ ఇంకా చేయలేదు కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేస్తామని సీఎం ముఖ్యమంత్రి గారే చెప్పారు కాబట్టి దాని సందర్భంలో వాళ్ళ యొక్క అంటే రివ్యూ నిర్వహించిన తర్వాత వాటికి ఉన్నటువంటి ఏముంటాయి, ఎలా ఉంటాయి అనేటువంటిది బోర్డుని నియమించిన తర్వాత నోటిఫికేషన్లు రావడానికి, అదేవిధంగా రిజల్ట్ రావడానికి అవకాశం ఉంది. సో ఎనీహో మిత్రులారా, ఏది ఏమైనా తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు నిరుద్యోగులు. సో ఇప్పటి వరకు మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నిరుద్యోగులకు సంబంధించింది, ఆ నోటిఫికేషన్లకు సంబంధించింది తప్పకుండా మన ఛానల్ లైక్ చేస్తారని, లైక్ చేస్తే తప్పకుండా అప్డేట్స్ ఇస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.